Welcome back to my new vlog. So ఇవాళ అయితే ఇగో ఊరికి వెళ్తున్నాము. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నిజంగా చెప్తున్నాను, ఒకటి చెప్పన్నా, సో ఊరికి వెళ్తున్నామని తెలుసు. డైలీ లక్కీని అసలు ఎంత బతిలాడినా కానీ ఎంత పిన్ డ్రాప్ సైలెన్స్ అసలు లేచి కూర్చుంటుంది. ఇవాళ అయితే అసలు ఎంత లేపినా కానీ లేవట్లేదు. చూస్తుంది, మీకు ఒక్క నిమిషం చూపిస్తాను. మా లక్కీ కానీ ధీరజ్ కానీ ఎక్కడికన్నా వెళ్తున్నామంటే ఇగో ఇది ఇట్లే ఉంటుంది ఎస్. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయినా ఇప్పుడే. ఇంకా మా వారైతే ఇగో ఏం చేస్తారు చూపిస్తాను. నిజంగా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చే వరకు కామెంట్ చేస్తారు, అక్క స్టిక్కర్ పెట్టుకోలేదని. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా పెట్టుకుంటాను. సో ఇది ఇక్కడ చూడండి, నేను ఫ్రెష్ అప్ అయి వచ్చే వరకు మా ఆయన ఇగో నిన్న చేసిన నెయ్యితోని ఇగో నైట్ మిగిలిపోయిన రైస్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి,
ఏమి ఏదో పాపం పని చేయాలని చేస్తే వీడియో తీస్తావు.
అప్పుడప్పుడు కదా, ఎప్పుడో ఒకసారి కానీ చెయ్యవు కదా, అందుకని చెప్పేసి ఎందుకు వదిలిపెట్టాలి నేను.
అన్నము ఖరాబ్ అవుతుంది వేస్ట్.
అది నైట్ రైస్ మిగిలిపోయింది, ఎట్లా ఊరికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇగో టమాటా రైస్, అది కూడా నెయ్యి యాడ్ చేసి, నెయ్యి వేసింది.
ఇవాళ తిని చూడు ఎట్లుంటుందో.
మరి లక్కీ తింటుందో లేదో తెలియదు.
నెయ్యితో బాగుంటుందా? సూపర్ ఉంటుంది.
మొత్తానికైతే ఇది చేస్తుండు. లక్కీని చూపిస్తాను. అస్సలు ఇంత సౌండ్ చేసినా కానీ, కబ్బోర్డ్ సౌండ్ చేసినా కానీ లేవట్లేదు. మంచి నిద్రలో ఉంది, చూపిస్తాను. చాలు ఎంత మంచిగా పడుకొని చూడండి, ఇట్లుంటుంది లక్కీతో. ఎటన్నా వెళ్తున్నాం అంటే చాలు మంచి నిద్రలో ఉంది. లగేజ్ సర్దుకొని ఊరికి వెళ్ళడం కోసం పెద్ద బ్యాగే. ఎన్ని రోజులకు?
3 days.
అంత 3 డేస్కి అంత పెద్ద సూట్ కేసు అవసరం అంటావా?
ఏం చేస్తాం, వేరే లేదు వచ్చింది.
మెసులుతుంది మెసులుతుంది. అరే ఇప్పుడు కానీ లేస్తలేదు, ఇంకా ఇంకా మెసులుతూనే ఉంది.
డబ్బు దీని పడదు.
Good morning lucky తల్లి, గుడ్ మార్నింగ్.
good morning బంగారం.
కష్టంగా లేచింది ఇవాళ అయితే.
Good morning. పోతా మనం ఊరికి పోతా.
ఊరికి వెళ్దాం అన్నప్పుడే ఎక్కువగా పడుకుంటారు మా పిల్లలైతే.
ఏం చేస్తున్నావురా రజీ?
ఊరికి పోవడానికి సర్దుకుంటున్నా,
ఎన్ని రోజులు పోతున్నావు అని చదువుతున్నావు?
ఒక వారం అనుకుంటున్నా.
వారమా? నీకు 3 రోజులు రిటర్న్ తీసుకొస్తా.
ఎందుకని ఏం పని?
వారం రోజులు బట్టలా ఇవి?
ఇక్కడ ఎట్లాగూ వాటర్ లేవు కదా,
నాయి కూడా పెట్టినావా?
ఊరు అంటే కాదు,
ఒకటే డ్రెస్ పెట్టినావు కదా నాకు. నేను ఒకటే రోజా?
ఎందుకంటే నైట్ ప్యాంట్ అవి ఇవి ఉన్నాయి కాబట్టి సరిపోతుంది.
అంతేనా?
వారం 10 రోజుల దాకా ఖర్చు లేదు, ఎందుకంటే వారం 10 రోజుల దాకా ఖర్చు లేదు, ఎందుకంటే వాటర్ ఇక్కడ వాటర్ లేవు, వాటర్కి ఇబ్బంది అవుతుంది.
సరే ఉండుర్రి.
చూద్దాం అనుకుంటున్నా వారం రోజులు అని, కానీ ఎండకి ఎట్లుంటుందో, ఎండకు చూస్తే చూడలేము. ఇంకా లక్కీ అయితే ఇప్పుడే లేచింది, లగేజ్ అంతా సర్దేసుకుంటున్నాను. మినిమం 1 వీక్ అనుకుంటున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక పరిస్థితి ఎట్లుండో తెలియదు. ఎండ ఫుల్గా ఉంది. చూద్దాం. మొన్న 3 days guest house form హౌస్కి వెళ్ళినప్పుడు ఇదంతా ఫేస్ చూడండి, పిగ్మెంటేషన్ అంతా ఫేస్ కలర్ చేంజ్ అయింది. అసలు ఎండ పడదని మీకు తెలుసు కదా.
అవునా?
అందుకనే సర్దుకుంటున్నాయి. చూడాలి ఎన్ని రోజులు ఉంటాం.
లక్కమ్మ, నువ్వు ఎటు పోతున్నావు బేటా బంగారం?
లక్కీ ఊరికి వెళ్తున్నాం అని తెలిసి
ఎందుకురా ఇయ్యాల మొత్తం లేసుడే లేదు ఇవాళ? ఊరికి పోతున్నావు అని తెలిసిపోయింది నీకు కూడా కదా ఇటు. ఆ? ఓకేనా?
కానీ అన్ని బట్టలు అయినాయి అంటే ఇంకా లక్కీ సర్దాలి. ధీరజ్ అయితే వాడు వాడు తీసుకెళ్ళాడు. ఇగో లక్కీ బట్టలు సర్దుకోవాలి, ఇంకా అన్ని కావాల్సినవి అన్ని సర్దుకొని చెల్లె, మా చెల్లె, అక్క వాళ్ళు, బావ వాళ్ళు, మా మరిది, ఇంకా మొత్తం మా హోల్ ఫ్యామిలీ ఇంకా ఊర్లో అయితే పండుగ చేసుకుంటున్నాను చదువుకొని మొత్తానికి వారం అనుకుంటున్నాం. చూడాలి, ఎల్లమ్మ పండుగ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళే చేసుకుంటుండే, మెల్లమెల్లగా రాను రాను అది మాకు కూడా అలవాటు అయిపోయింది. అట్లా ఇంకా ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాం. ఇగో లక్కీ తల్లి కప్బోర్డ్ చూడండి. లక్కీ తల్లి కప్బోర్డ్లో ఏది ఉన్నా ఉండకపోయినా ఈ డైపర్స్ అయితే కంపల్సరీ. ఇప్పుడు ఇది ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. నిన్న ఒకటి ఆర్డర్ వచ్చింది, నిన్న ఒకటి తీసుకున్నాము. ఏది తప్పినా తప్పకపోతుందేమో, ఏది ఉన్నా ట్యాబ్లెట్స్, డైపర్స్ కంపల్సరీ. ఎక్కువగా ఎక్స్పెన్సివ్, అందులోనూ ఇది వచ్చేసి 999 పడుతుంది. సో ఇవి కంపల్సరీ వీక్లీ వన్స్ ఒక ప్యాకెట్ కంపల్సరీ అనమాట. ఇందులో ఎన్ని వస్తాయంటే 18 వస్తాయి. ఇది కూడా చెప్పాలా రైసా అంటే ఏదైనా కానీ చెప్పుకుంటేనే అర్థమవుతుంది కదండి మీకు కూడా. ఏమన్నా అంటే ఆ పాపతో ఇట్లాంటి వీడియోలు చేస్తుర్రు, అవసరమా ఇవన్నీ అని చెప్పేసి అంటే ఏదన్నా కానీ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను చేసేది ఏమి, వీడియోలు చేయకపోతే ఏం చేస్తాం? ఇప్పుడు అంత మంచిగా హీరోయిన్లు అలాంటి వాళ్ళే మంచిగా అవన్నీ చేస్తా ఉంటే మీకు హ్యాపీగా ఉంటది. యాజ్ ఎ పేరెంట్గా మేము చేసింది మీకు చూపిస్తుంటే ఆ పాపని చేసుకొని చూసుకుంటూ ఇవన్నీ చేయడమా అవసరమా అని చెప్పేసి కాంప్లిమెంట్స్ ఇస్తారు. మినిమం కామెంట్స్ లేదు, జనాలకి ఎట్లా కామెంట్ పెట్టాలో కూడా తెలియదు. సో అది ఏం చేస్తాం, ఇంకా అలాంటి వాళ్ళని మనం మార్చలేము మేము. కానీ లక్కీ పాపది ఒక్కసారి కబోర్డ్ టూర్ చేస్తాను మొత్తము. లక్కీ ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. అక్క లక్కీకి కొంచెం డ్రెస్ స్టైల్ చేంజ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఓ ఇవన్నీ లక్కీ ఎన్ని ఉన్నాయి, కింద ర్యాక్, ఈ ర్యాక్, ఈ ర్యాక్, 3 ర్యాక్స్ లక్కీ. ఇంకా ఇక్కడ అవి సరిపోక ఇంకా పైన కూడా అన్నీ ఉంటాయి. కాకపోతే కంఫర్ట్గా లక్కీకి వేసుకోవడానికి ఈజీగా ఉండేటి అని చెప్పేసి నేను కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అలాంటి కాస్ట్యూమ్స్ అయితే ఎక్కువ వాడుతూ ఉంటాను. సో పర్లేదు, కామెంట్ పెట్టే వాళ్ళ గురించి నేను ఎప్పుడూ పట్టించుకోను. కాకపోతే చెప్తే అర్థమవుతుంది అంతే. ఎందుకంటే కామెంట్ పెట్టినా మనం అలాగే వదిలేసినాం అనుకోండి, చాలా మంది అంటారు కదా ఆ నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకు రజిత అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎంత పట్టించుకోవద్దు అనుకున్నా కానీ ఏదో ఒక మూలనైతే బాధ అనిపిస్తుంది కదా, తెలియాలి వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి నేను ప్రతి వీడియోలో నెగిటివ్ కామెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో అలాంటి వాళ్ళ గురించి నేను కూడా పట్టించుకోక, కాకపోతే ఎంతో కొంత మారుతారని చెప్పేసి అలాగా చేతనైతే సపోర్ట్ చేయండి, లేకపోతే చూడడం మానేయండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేస్తాను. అందరికీ కాదు, అలా చెప్పే వాళ్ళకి మాత్రం అలాగా. సర్లే ఇంకా పోనీ అవన్నీ పట్టించుకోవద్దు. మొత్తానికైతే ఇవన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను ఇంకా వెళ్ళడానికి. లక్కీ తల్లి అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది, ఊరికి వెళ్ళడానికి రెడీ అన్నమాట. ఇంకా అయ్యో హ్యాపీ హ్యాపీగా కూర్చొని టీవీ చూస్తూ ఉంది. లక్కీ రెడీ అయిపోయింది. వెళ్దామా లక్కీ, ఊరికి వెళ్దామా?
ఊరికి వెళ్దామా? అమ్మమ్మ ఇంటికి వెళ్దామా లక్కీ తల్లి? లక్కీకి జర్నీ అంటే చాలా ఇష్టం. మొత్తానికి ఇగో రెడీ అయి కూర్చుంది. నెక్స్ట్ ఇగో నేను రెడీ కావాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇగో రెడీ అయిపోయినాం ఇంకా. సో ఇది మొత్తానికైతే ఇక ఊరికి వెళ్తున్నాము. అంత లగేజ్ అంతా కూడా సర్దేసినాం, కార్లో సర్దేసుకున్నాము, ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఒకటి చెప్తున్నాను, సో ఈ 2-3 డేస్ అయితే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, కానీ కొంచెంగా వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతాయి. ఈ ఒక్క రోజు రేపు వీడియోలు రావచ్చు కొంత, కాకపోతే మీరు ఇచ్చే కామెంట్స్కి రిప్లై కొంచెంగా లేట్ అవ్వచ్చు. But end of the day, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కొంచెం నాకు సిగ్నల్ ప్రాబ్లం అన్నమాట. ఒక జియో వస్తుంది, బట్ అది కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఏమో చెప్పలేము, ఇప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం అప్డేట్ అయితే తక్కువనే అన్నమాట. ఇంతకీ మీరు అందరు అడుగుతారు దయచేసి అమ్మ వాళ్ళ ఊరు ఎక్కడ అని చెప్పేసి. మీ అందరికీ నిజంగా చెప్పాలంటే the most ఒకప్పటి స్పెషల్ ఎన్కౌంటర్ ఏరియా సో మానాల. మానాల అంటే చాలా మందికి తెలుసు. సో సాంగ్ చూసారా, మానాల అడవులు మల్లెలు పూసేను మంచి మంచి మల్లెలమ్మ అని చెప్పేసి ఒక సాంగ్ చూసారా? ఆ సాంగ్ అదంతా కూడా మా ఊర్లో దాని గురించి పాడినదే అనమాట. అది మోస్ట్ మోస్ట్ ఎన్కౌంటర్ ఏరియా మానాల అనేది రాజన్న సిరిసిల్ల డిస్టిక్. అడుగుతారు మళ్ళీ కామెంట్స్లో తెలుసు నాకు. ఇంకా అక్కడ నుంచి అన్ని బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తాయి. మేమైతే ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్ ఎల్లమ్మ పండగ దగ్గరికి వెళ్తాము. ఎల్లమ్మ పండగ వచ్చేసి రుద్రంగి, సో వేములవాడ దగ్గర రుద్రంగి ఉంటుంది, కోరుట్ల దగ్గర రుద్రంగి, దాని పక్కన అంబర్పేట విలేజ్ ఉంటుంది. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాం ఇంకా అక్కడికి. సో మొత్తానికైతే బయలుదేరుతున్నాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.